హాయ్ అండి, welcome back to Home Mantra. ఇవాళ మనం అల్లం నిలవ పచ్చడిని బెల్లం కాంబినేషన్తో ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. మనకి ఇడ్లీ దోశల్లోకి ఎన్ని రకాల చట్నీలు ఉన్నా అల్లం పచ్చడితో తింటే ఆ టేస్టే వేరుగా ఉంటుంది. ఈ కొలతలతో ఈ అల్లం నిలవ పచ్చడిని ప్రిపేర్ చేసుకున్నారంటే చక్కగా నిల్వ ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు దానిలో కొంచెం వాటర్ కలుపుకొని మనం ఇడ్లీలోకి కానీ దోశల్లోకి కానీ సర్వ్ చేసుకోవచ్చు. మరి ఇలాంటి అల్లం నిలవ పచ్చడిని ఏ కొలతలతో ప్రిపేర్ చేసుకుంటే బాగుంటుందో ఆ ప్రొసీజర్ ఏంటో చూసేసేద్దాం. మనం ఏ నిలవ పచ్చళ్ళని ప్రిపేర్ చేసినా మనం వాడే పాత్రలు అస్సలు తడి లేకుండా చూసుకోవాలి. ఇక్కడ నేను అల్లం పచ్చడి ప్రిపేర్ చేయడానికి గిన్నెల కొలతను తీసుకుంటున్నాను. నేను అల్లాన్ని ఏ గిన్నెతో అయితే తీసుకున్నానో అదే గిన్నెతో మిగిలిన వాటన్నింటినీ కొలతలు తీసుకుంటున్నాను. ఇక్కడ నేను ఈ గిన్నెతో ఈ అల్లం పచ్చడిని ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఇలా తీసుకున్న అల్లాన్ని శుభ్రంగా కడుక్కొని తడి లేకుండా తుడుచుకొని ముక్కలుగా కట్ చేసుకొని ఉంచుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి కొంచెం ఆయిల్ వేసుకొని 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని లో ఫ్లేమ్ మీద అవి మాడిపోకుండా దోరగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి పక్కకు తీసి పెట్టుకోవాలి. ఇలా ధనియాలను జీలకర్రని ఒక ప్లేట్లోకి తీసుకున్న తర్వాత అదే కడాయిలోకి కొంచెం ఒక 2 టేబుల్ స్పూన్స్ మళ్ళీ ఆయిల్ని యాడ్ చేసుకొని మనం ముందుగా తరిగి ఉంచుకున్న అల్లం ముక్కల్ని యాడ్ చేసుకోవాలి. ఈ అల్లం ముక్కల్లో తడంతా పోయి అల్లం బాగా ఆయిల్లో ఫ్రై అవ్వాలి. అంతవరకు ఈ అల్లం ముక్కల్ని వేయించుకోవాలి. అల్లం ముక్కల్ని తప్పనిసరిగా బ్రౌన్గా వచ్చే వరకు, వాటిలో ఉండే తడి పోయే వరకు వేయించుకోవాలి. లేకపోతే పచ్చడి చెడిపోతుంది. కాబట్టి ఈ అల్లాన్ని జాగ్రత్తగా లో ఫ్లేమ్ మీద ఉంచుకొని లోపల వరకు వేగే వరకు ఈ అల్లం ముక్కల్ని బాగా వేయించుకోండి. మనం వేసుకున్న ఆయిల్ సరిపోకపోయినా ఇంకొంచెం ఆయిల్ని యాడ్ చేసుకొని ఈ అల్లం ముక్కల్ని బ్రౌన్గా వచ్చే వరకు తప్పనిసరిగా వేయించుకోవాలి. ఇలా వేయించుకున్న అల్లం ముక్కలని ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కకు పెట్టుకొని అల్లం ముక్కల్ని పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే కడాయిలోకి మనం ఇందాక ఏ బౌల్తో అయితే అల్లం తీసుకున్నామో చింతపండుని తీసుకోవాలి. అంటే ఒక బౌల్కి ఒక బౌల్ చింతపండు. ఇప్పుడు దీనికి 1.5 బౌల్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇలా చింతపండులోకి 1.5 బౌల్ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత ఆ చింతపండుని దగ్గరగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. ఒకవేళ మీకు ఇంకా చింతపండు సరిగా ఉడకలేదనుకుంటే కొంచెం వాటర్ని యాడ్ చేసుకోండి. 1.5 బౌల్ అయితే ఈ చింతపండు ఉడకడానికి కరెక్ట్గా సరిపోతుంది. ఇలా చింతపండుని ఉడికించుకోవాలి. ఈ చింతపండు ఉడికించే టైంలో మనం పోపుని తయారు చేసుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ముప్పావు కప్పు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం అల్లాన్ని ఏ బౌల్తో తీసుకున్నామో అదే బౌల్తో ముప్పావు వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక అందులోకి 3 టేబుల్ స్పూన్స్ ఆవాలు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ జీలకర్రని యాడ్ చేసుకోవాలి. అందులోకి 10 వెల్లుల్లి రెమ్మల్ని కొంచెం దంచుకొని యాడ్ చేసుకోవాలి. అలాగే ఒక 5-6 ఎండుమిర్చిని కూడా ఇలా ముక్కలుగా చేసుకొని యాడ్ చేసుకోండి. ఇప్పుడు ఈ జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి కొంచెం వేగిన తర్వాత అందులోకి కరివేపాకును కూడా యాడ్ చేసుకోవాలి.
అలాగే నేను కొంచెం ఇంగువను కూడా ఈ తాలింపులోకి యాడ్ చేస్తున్నాను. మీకు ఇష్టం ఉంటే యాడ్ చేసుకోండి, లేకపోతే ఇంగువని స్కిప్ చేయొచ్చు. ఇంగువ వాడితే ఆరోగ్యానికి చాలా మంచిది కాబట్టి ఇంగువని వాడడానికే ట్రై చేయండి. మనం వేసుకున్న పోపుని పూర్తిగా చల్లారనివ్వాలి. ఈలోగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక బౌల్ వరకు బెల్లాన్ని యాడ్ చేసుకోవాలి. ఇందాక మనం అల్లం తీసుకున్నాం కదా, అదే బౌల్తో బెల్లాన్ని కూడా తీసుకొని పాన్లోకి యాడ్ చేసుకున్న తర్వాత ఒక హాఫ్ కప్పు వరకు ఇలాగా వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ బెల్లం పూర్తిగా కరిగి మనకి మరీ ముదురు పాకం రావాల్సిన అవసరం లేదు, తీగ పాకం మీద ఇంకొంచెం వస్తే సరిపోతుంది. అంటే ఈ బెల్లం పాకం కన్సిస్టెన్సీ అనేది మనకి హనీ కన్సిస్టెన్సీ లాగా ఉండాలి, అంటే తేనెలాగా రావాలన్నమాట. ఆ కన్సిస్టెన్సీ వచ్చే వరకు ఉంచుకుంటే సరిపోతుంది. ఈలోగా మనకి ఇక్కడ చింతపండు కూడా దగ్గరగా అయిపోయి పూర్తిగా ఉడికిపోయింది. ఇక్కడ చింతపండు అయితే రెడీ అయిపోయింది. ఈ చింతపండు పేస్ట్ను కూడా మనం పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అల్లం చల్లారిపోయింది కదా, ఈ అల్లం, ధనియాలు అలాగే జీలకర్రని ఇలా ఒక మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తగా వీలైనంత పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. అయితే ఇక్కడ తడి అనేది అసలు ఉండకూడదు, మిక్సీ జార్లో తడి లేకుండా చూసుకోవాలి. అలాగే ఈ చింతపండు గుజ్జు కూడా పూర్తిగా చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత మాత్రమే దీన్ని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు మనం అల్లాన్ని అలాగే చింతపండుని ఇలా మెత్తగా పేస్ట్లా తయారు చేసుకున్నాం కదా, ఇప్పుడు దీనిని ఈ బెల్లం పాకంలోకి యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా మనం అల్లం పేస్ట్ని బెల్లం పాకంలోకి యాడ్ చేసుకోవాలి. ఇలా అల్లం పేస్ట్ని బెల్లం పాకంలోకి యాడ్ చేసుకున్న తర్వాత అందులోకి పావు కప్పు వరకు సాల్ట్ని అలాగే ముప్పావు కప్పు వరకు కారాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ కారం చాలా మంటగా ఉంది, నేను ముప్పావు కప్పు యాడ్ చేసుకున్నాను. మీకు గనక ఉప్పు కారం ఇంకా సరిపోకపోతే ఒకసారి అంతా కలుపుకున్నాక టేస్ట్ చూసుకొని ఏది తగ్గితే దానిని యాడ్ చేసుకోండి. ఇలా మనం అన్నీ వేసుకున్న తర్వాత బెల్లం పాకంలోకి ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకోవాలి. అంటే మనం వేసుకున్న అల్లం పేస్టు అలాగే ఉప్పు కారం ఈ బెల్లం పాకంలో పూర్తిగా కలిసిపోయేటట్టు ఇలా గెరటపెట్టి కలుపుకుంటూ మొత్తం ఒకసారి కలుపుకోండి. ఇలా 2 నిమిషాలు గెరటపెట్టి కలుపుతూ ఉన్నామంటే మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్టు, ఉప్పు, కారం బెల్లం పాకంలోకి అంతా సరిగ్గా కలిసిపోతుంది. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇందులోకి మనం ముందుగానే ప్రిపేర్ చేసి పెట్టుకున్న పోపుని వేసుకోవాలి. ఈ ఆయిల్ పూర్తిగా చల్లారి ఉండాలి, అసలు వేడి ఉండకూడదు. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, కానీ వేడివేడి ఆయిల్ని ఈ పచ్చట్లోకి యాడ్ చేయకండి. ఇప్పుడు ఈ పోపును కూడా యాడ్ చేసుకొని మొత్తం ఒకసారి కలిసే విధంగా కలుపుకోండి. ఈ విధంగా మనం ఒకసారి అంతా కలుపుకున్నామంటే మనకి అల్లం నిలవ పచ్చడి రెడీ అయిపోయినట్లే. బెల్లం కాంబినేషన్తో ఈ అల్లం నిలవ పచ్చడి చాలా టేస్టీగా ఉంటుంది. ఇక టిఫిన్స్లోకి అయితే దీని టేస్ట్ చెప్పాల్సిన అవసరం లేదు. ఇలా మనం కొద్దిగా తీసుకొని పక్కన పెట్టుకొని మిగతాది మనం ఫ్రిడ్జ్లో కానీ లేకపోతే బయటైనా సరే ఇది నిల్వ ఉంటుంది. అలాగే మనకు అవసరమైనప్పుడు కొంచెం పచ్చడిని తీసుకొని అందులోకి వాటర్ని యాడ్ చేసుకొని దోశల్లోకి, ఇడ్లీలోకి నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.
ఈ అల్లం నిలవ పచ్చడి మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీరు కనుక ఈ నిలవ పచ్చడిని ప్రిపేర్ చేసినట్లయితే ఎలా వచ్చిందో నాతో కామెంట్ సెక్షన్లో షేర్ చేసుకోండి. మీరు కనుక మన హోమ్ మంత్ర ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి ఈ అల్లం నిలవ పచ్చడి అయితే మీకు నచ్చింది అనుకుంటున్నాను. Thank you for watching.